హలో ఎవ్రీవన్, అందరూ ఎలాగున్నారండి? Welcome back to our channel iSmart Bharathi Siva vlogs అండి. కొత్తగా ఎవరైనా ఈ ఛానల్ను చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. చేపల పులుసు ఎలా నా స్టైల్లో ఎలా చేస్తున్నాను అనేది చూడండి. ఫస్ట్ శుభ్రం చేసేసుకోవాలి. ఉప్పు నీళ్ళల్లో వేసేసుకుని చేపలు కొంచెం బాగా పైన స్కిన్ని కొంచెం స్పూన్ తోటి, చిన్న స్పూన్ తోటి అలాగా క్లీన్ చేసినాను అనమాట. తర్వాత మనకు కావాల్సినది ఆనియన్ పేస్టు, టమోటా పేస్టు, చింతపండు నానబెట్టి పెట్టుకోండాల. ఇలాంటి పులుసులకి ఎలాంటి షేప్ గిన్నె వాడుతున్నాము అనేది కూడా ఇంపార్టెంట్ అండి. ఇట్లా లోతుగా ఉండేది తీసుకోండి. ఒక గిన్నె తీసుకొని మనం ఆయిల్ వేసి తాలింపు ఎట్లా వేసుకుంటాము, నేను ఆవాలు వేయలేదు, జీలకర్ర మాత్రమే వేసాను. అది చిటపట అనిన తర్వాత కొంచెం కరివేపాకు, ఆనియన్ పేస్ట్, ఒక పెద్ద ఆనియన్ పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. దాంట్లోకి పులుసుకు సరిపోయేంత రాళ్ళు ఉప్పు వేసేసినాను అనమాట. రాళ్ళు ఉప్పు వేస్తే తొందరగా పచ్చివాసన అంతా పోయి బాగా ఎర్రగా ఫ్రై అవుతుంది అనమాట. అది ఎర్రగా అయిపోయిన తర్వాత టమోటా పేస్ట్ వేయాలి. పెద్ద టమోటాలు 2 తీసుకున్నాను, పేస్ట్ చేసి వేసేసినాను అనమాట. అది కూడా బాగా వేగిన తర్వాత మసాలా వేసినాను అనమాట. చెక్క, లవంగ, అల్లము, ఎల్లిపాయలు, కొత్తిమీర, ఎండు కొబ్బరి, మిరియాల పొడి కలిపిన పేస్ట్ అనమాట. వేసి అలాగ మసిలి తర్వాత నానబెట్టిన చింతపండు రసం పోసుకోవాలన్నమాట. తగినంత నీళ్లు వేసేసుకుని, అస్సలు పులుసు ఎక్కువగానే పోసుకోకూడదండి. చిక్కగా రావాలంటే తక్కువ దాంట్లోనే అట్లనే మగ్గిపోతుంది అనమాట. కూర చేసిన తర్వాత ముక్కలు ఒక సైడు, రసం ఒక సైడు పోయేటట్టు చేసుకోకూడదండి. ఎంత నీళ్లు పోస్తే అంత అబ్జర్వ్ చేసుకునే ఇదే మాత్రం ఉండదు చేపలు. నాన్ వెజ్ ఐటమ్స్ ఏవైనా కానీ మనం నీళ్ళు ఎక్కువ పోసేస్తే ఉడకంగా ఉడకంగా చిక్కబడిపోతుంది కదా, అలా కాదనమాట. ఈ కూర మనం ఎంత క్వాంటిటీ పోసినామో అది ఎవాపరేట్ అయిపోయి కొంచెం ఒక గ్లాస్ ఏమైనా తగ్గుతాయేమో కానీ మనం ఎంత పులుసు పోస్తే అంతనే ఉంటుంది, అంత రుచి అనిపించదు అనమాట. కొద్దిగా తక్కువ, మా అత్తమ్మ స్పెషల్ అనమాట, తక్కువలోనే ఉడకంగానే అట్లే ఇదైపోతాయి అనమాట. మా ఆయన ఎప్పుడైనా కానీ సూపర్ ఉంది అని అనేవాళ్ళు, అద్భుతంగా ఉంది అని అన్నారండి. నిజంగా అంటే ఇట్లా ట్రై చేయండి ఖచ్చితంగా. ఆ వేపుడు కూడా చూసి ట్రై చేసి ఈ మెథడ్లోన ఎట్లా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్తగా ఎవరన్నా నేర్చుకుంటుంటే వంటలు రాని వాళ్ళు ఇది చూసి ఖచ్చితంగా ట్రై చేయండి. నిజంగా ఎవరైనా కానీ ఫస్ట్ భయపడుతూనే నేర్చుకుంటారు. అదేం బ్రహ్మ విద్య ఏం కాదు. చాలా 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 బాగా కుదిరిందన్నారు. ఈ భారతీ స్టైల్ చేపల పులుసా మజా. ఇంట్లో మంచి మార్కులు పడాలంటే ఇలాగ ట్రై చేసేయండి. Thank you for watching. నమస్తే.